ఇస్తుంది. ఈ రోజున మనం పదిహేడవ పాసురం యొక్క అర్థము, దాని యొక్క అంతరార్థం ఏ రకంగా ఉంది అన్నది కొంతవరకు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. కాబట్టి ముందుగా అసలు ఈ పాసురం ప్రారంభమే అంబరమే తన్నీరే అంటూ మొదలవుతుంది. అంటే ప్రారంభం అలా ప్రారంభమైనా కూడా ఇందులో ఈ పాసురంలో అసలు ఏంటంటే ముఖ్యంగా నందగోపుని, యశోదని, అలాగే కృష్ణుణ్ణి, బలరాముణ్ణి మేలుకొల్పుతున్నారనమాట. నిన్నంతా ఏంటి, వాళ్ళని ఆ భవనం దాకా వచ్చారు. ఇవాళ ఆ భవనంలో వీళ్ళని మేలుకొల్పడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎలాగా అంటే, వస్త్రములు నీరు అన్నము కావలసిన వారికి కావలసినంత ధర్మము చేయు మా స్వామి నందగోపాల మేలుకొనుము. ప్రబ్బలి చెట్ల వలె సుకుమార శరీరము గల స్త్రీలలో చిగురు వంటి దాన మా స్వామిని యశోద, మా వంశమునకు మంగళదీపము వంటి దాన మేలుకో. ఆకాశ మధ్య భాగమున చీల్చుకొని పెరిగి లోకములను కొలిచి నిత్యసూరులకు నాయకుడా త్రివిక్రమ నిద్ర మేల్కొనుము. ఎర్రని బంగారు కడియములు ధరించిన బలరామ నీ తమ్ముడు నీవు మేల్కోండి అని అందరినీ పేరు పేరున మేలుకొల్పు పాడుతున్నారన్నమాట ఈ పాసురంలో. అంటే గోపికలు ముందుగా ఎవరిని ప్రార్థిస్తున్నారు ఇక్కడ? నందుణ్ణి, ఔదర్యాన్ని ప్రశంసి ప్రశంసిస్తున్నారు. వస్త్రం, నీరు, అన్నం ఇవన్నీ కూడా అవసరమైన వారికి మీరు వస్త్రం అంటే వస్త్రమే, నీరంటే నీరే, అన్నం అంటే అన్నమే అన్న స్థాయిలో తృప్తి పడే వరకు వాళ్ళకి ఇస్తూ ఉంటావు కదా నువ్వు బాబు. ఆర్తితో తన కొరకు వచ్చిన వాళ్ళందరికీ ఉదారంగా ఇస్తారు కదా మీరు అని నందగోపుణ్ణి ప్రార్థిస్తున్నారు. అందరికీ ధారకాలు పోషకాలు ఏంటిట సమకూర్చే ఉదారుడివి కదా, మాకు కూడా ధారక పోషకాలు అంటే వీళ్ళ భాషలో ధారక పోషకాలు అంటే శ్రీకృష్ణుని పరమాత్ముడు నీకు కూడా సమకూర్చవా అని గోపికలు ఆశపడుతున్నారనమాట. ఇందులో ఇంకా ఆచార్యుడిగా నందగోపుడు అంబరము చల్లని నీరు అన్నం ఎట్లా సమకూరుస్తున్నాడో చూసినట్లయితే అంబరం అంటే వస్త్రం, ఆకాశం అనే అర్థాలు కూడా వస్తాయి. ఆకాశం అంటే అంతా ప్రకాశించేది. ఆకాశ అనే దాని విషయంలో పరమాత్మ పరమపదానికి పరమవ్యోమము పరమాకాశం అనే పేర్లు కూడా ఉన్నాయి. అట్టి పరమపదం ఇచ్చేవాడే ఆచార్యుడు. కాబట్టి ఆచార్యమే ఆచార్యుడే చల్లని జలాన్ని ఇస్తాడంటే జీవులకు భగవన్నామ స్మరణ అనే జలాన్ని ఇచ్చి దప్పిక తీర్చేది కూడా ఆచార్యుడే. అలాగే అందరికీ కూడా ఆత్మకు పరమాత్మను అనుభవయోగ్యం చేయనట్లుగా చేసేది కూడా అన్నం ఇవ్వడం అనేది. ఇలా చేయువాడు ఆచార్యుడే. కాబట్టి భగవన్ముఖ వికాసమే ఆత్మకు వస్త్రం వలె రూపసాధన, దీన్ని ఇచ్చేవాడు ఆచార్యుడే. కాబట్టి ఇంత ఉపకారం చేసిన నంద గోపుణ్ణి గోపికలు మా స్వామి అని పిలుస్తున్నారు. స్వామి అంటే ఏంటి? సొత్తు అని అర్థం. మనం కూడా ఆచార్యులని స్వామిగా, మనల్ని వారికి చెందిన సొత్తుగానే భావించాలట. అప్పుడే ఆచార్య స్వామి వారు అనుట సంప్రదాయమైంది. నందగోపులు వారు మేల్కొన్నారు. వీళ్ళు ఇలా అనేటప్పటికీ చిరునవ్వుతో ఆశీర్వచనం కూడా ఇచ్చారు. అలా ఆశీర్వచనం ఇచ్చే అనుమతి ఇవ్వగానే అందరూ కూడా మంచం మీద పడుకున్న యశోదమ్మలు లేపడానికి ప్రయత్నం చేస్తున్నారట. యశోదకు పక్కన కృష్ణుడి మీద వాత్సల్యము, అలాగే భర్త మీద అనురాగం కూడా ఉంది కదా, కాబట్టి ఇద్దరిని అనునయించడానికి మధ్యలో ఉన్నారట ఆవిడ. ఉంటే నందగోపుడు ఆచార్యుడయ్యాడు. ఇక్కడ యశోద మంత్రమైంది. ఓం అను ప్రణవంలో మూడు అక్షరాలు ఉంటాయి. అందులో మధ్య ఉన్న ఉకారము జీవునకు పరమాత్మకు విడదీయరాని సంబంధాన్ని చూపిస్తుంది, లేదా ఉకారం అమ్మగారిని చూపిస్తుంది. కాబట్టి పరమాత్మ జీవుడు మధ్య మాతృస్వరూపిణగు స్త్రీ అవుతోంది. ఈ స్థితినే నంద శ్రీకృష్ణుల మధ్య ఉన్న ఈ యశోద సూచిస్తోంది. యశోద తిరుమంత్రం అష్టాక్షరి కాబట్టి ఇది భగవానునికి తన గర్భంలో ఇముడ్చుకొని కాపాడుతుంది. కాబట్టి మంత్రో మాత గురు పిత అనే మాట మనకు తెలుసు. కాబట్టి ఇట్లు ఆచార్యుని మంత్రాన్ని ప్రసన్నం చేసుకున్న తర్వాత మంత్రార్థమైన శ్రీకృష్ణుని లేపుతున్నారు. ఇప్పుడు అటు పక్కన యశోదాదేవిది అయిపోయింది. వాత్సల్యపూరితమైన వామనావతారంలో కీర్తించుతున్నారట. మా కొరకు నీ వామనుడివయ్యావు, ఆ తర్వాత వామనుడు అవ్వద్దు, ఇంకా అవ్వక్కర్లేదు, యాచింపక్కర్లేదు, భూమిని కొలవక్కర్లేదు, కళ్ళు తెరిచి చూస్తే చాలు, నీ దివ్యమంగళ సౌందర్య విగ్రహాన్ని చూస్తే మాకు దర్శనం మిమ్మల్ని అడుగుతుంటే అప్పుడు వాళ్ళకి మళ్ళీ తట్టిందమ్మ, ముందు అన్నగారిని లేపాలి కదా అనుకుని శ్రీకృష్ణుడి మనసు తెలుసుకుని ఆయన్ని అన్నం లేపుతున్నారు. రామావతారంలో తమ్ముడై పుట్టి లక్ష్మణుడి పొందిన భాగ్యాన్ని అన్నగా ముందు పుట్టి బలరాముడిగా నువ్వు గ్రహించావు కదా, శ్రీకృష్ణుడి బదులు రేపల్లోకి వెళ్ళి అక్కడుండే అందరినీ కూడా వాళ్ళ బాధ మాన్పడానికి గోపికలందరికీ కూడా ఊరడించి వచ్చావు కదా చక్కటి మాటలతో. కాబట్టి మమ్మల్ని శ్రీకృష్ణుడి దగ్గరికి చేర్చడానికి సాయపడవా, నిద్రలేవా అని చెప్పి అడుగుతున్నారు. అయితే బలరాముడు కాలికి బంగారు కడియాలు ఉన్నాయి కదా, బలరాముని ముందు పుట్టిన బిడ్డలందరూ కూడా దక్కలేదు కాబట్టి ఏడో గర్భంలో దేవకి దేవి నుండి తీసిన రోహిణిని రోహిణి యందు ఉంచారు ఇతన్ని దేవకి గర్భంలో తీసి. అప్పుడు ఆయన జీవించాడు కాబట్టి ఆ తర్వాత కృష్ణుడు కూడా ఆ చలవ వల్ల సుఖంగా ఉన్నాడు. ఈయన కాలికి ఒక బంగారు కడియం వేశారు. భగవంతుడే నారాయణుని చెందినవాడని తెలియట మంత్రార్థము, భగవద్భక్తులకే చెందినవాడని తెలియట మంత్రార్థసారం. కాబట్టి బలదేవాన్ని పిలవడం వల్ల శేషావతారము స్ఫురిస్తోంది. బలదేవ, శేషసాయిని కృష్ణుడికి నువ్వు శయ్యవు కదా, శయ్య మీద పడుకున్న వాళ్ళకన్నా కూడా శయ్య కూడా నిద్రిస్తుందని చమత్కరిస్తున్నారు. ఈ విధంగా ఈ పాసురంలో చెప్పింది ఏంటంటే నందగోపుణ్ణి మేల్కొల్పుట అనేది ఆచార్య సమశ్రాయణముగా తీసుకుంటాము. యశోదమ్మను మేల్కొల్పుట తిరుమంత్ర ప్రాప్తి, కృష్ణుణ్ణి మేల్కొల్పుట మంత్రార్థ జ్ఞానము, బలరాముణ్ణి మేల్కొల్పుట మంత్రార్థ సారముగు భాగవత శేషత్వ జ్ఞానము కలిగి చేతనులు తరించవలనని శ్రీ గోదాదేవి చెప్పింది. నలుగురిని లేపడంలో అర్థం ఏంటో చెప్పింది ఆవిడ. గోపికలు మేలుకొల్పినంతనే బలరాముడు మేల్కొన్నాడు. కానీ అప్పుడు కూడా కళ్ళు విప్పి చూడలేదు కృష్ణుడు. గోపికలు ఏం చేయాలనుకున్నారంటే ఇలా కుదరదు, ముందు నీలాదేవి దగ్గరికి వెళ్దాం మనం, అక్కడ ఆశ్రయం పొందామని అక్కడికి వెళ్ళారు. కాబట్టి ఈ పాసురంలో మనం తెలుసుకుంది ఏంటంటే నలుగురిని కూడా గోపికలు ఎలా లేపారు, ఆ నలుగురిని బట్టి మనకి దీంట్లో ఏమర్థం అవుతుంది, తర్వాత ఎవరు నిద్రలేచారు, నిద్రలేవని కృష్ణుడిని ఏం చేయడానికి వీళ్ళు ఏం చేశారంటే నీలాదేవిని ఆశ్రయించడానికి ఎలా వెళ్ళారన్నది రేపు రాబోయే పాసురంలో మనం తెలుసుకుందాం. నమస్కారం.
ఇది.